అని ఉత్తమ్ కుమార్ రెడ్డి సరే ప్లీజ్ వరంగల్ లో ఏ పోలీస్ స్టేషన్ లో కేసు లేదన్నమాట వరంగల్ లో తీసుకోవాలంట ప్రొటెక్షన్ కోసం అని చెప్పి ਯਕੀ ਵਾਲੇ ਉਹ ਜੋ ਬੀਨਸ ਪੋਲਿਸਟੇਸ਼ਨ ਜੀ ਵਰੰਗਲੇ ਬੈਠੇ ਨੇ ਆਹ ਸਿੱਪੜੂ ਆਹ ਵਰੰਗਲੇ ਬੈਠੇ ਨੇ ਤੇ ਕੇਸ ਇੱਥੇ ਨੂੰ ਆਸਾ ਇਹਨਾਂ ਦੇ ਤੇ ਨੂੰ ਤਾਂ ਅਕਾ ਕਾ ਮੈਡਮ ਇਹ ਜੇਲੇ ਮੋੜੇ ਤੇ ਦਰਨ ਦਰਨ వచ్చింది నా పేరేంటి శ్వేత యాదవ్ వచ్చింది ఏం చేయడానికి ఎవరొచ్చింది ఇంకా మీడియా చూడండియా ఇప్పుడు మేము చేసింది ఏంది మేము కాంగ్రెస్ పార్టీకి లాయల్ ఉండడా తప్ప మేము రేవంత్ రెడ్డికి లాల్ ఉండడం తప్పి కదా ఏంటి ఆమె ఎందుకు వచ్చింది ఇప్పుడు ఆమె మా అమ్మ అప్పుడు లేడీ కానిస్టేబుల్ వచ్చిందండి లేడీ ఎస్ఐఓ సీఐఓ ఆమె నాకు తెలియదు వచ్చిందంటే మా అమ్మని అరెస్ట్ చేయడానికి వచ్చినట్ట అంతేనా అదే నాకు తెలియట్లేదు మరి మరి మీరే తెలుసుకోవాలి ఎందుకంటే మరి టిఆర్ఎస్ వాళ్ళమే పడకుండా కాంగ్రెస్ వాళ్ళమే పడి మా మీద మా మా ఇంటి పడ్డానికి ఇప్పుడు ఆమె ఎందుకు వచ్చింది చెప్పండి చెప్పట్లేదు కదా ఆ ఇంతకు ముందు వచ్చి మా మా ఓఎస్డి నిన్న టర్మినేట్ చేశారు అండి టర్మినేట్ చేశారు చేసినందుకు దాన్ని అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్ లో అన్నారు మాకు వాడికి వెళ్లే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు ఆయన ఇక్కడ ఉన్నాడు అని చెప్పి వచ్చారు ఆయన మా దగ్గర ఉన్నాడు సరే ఉన్నాడు ఉన్నాక వాడు తీసుకెళ్తాను ఒక వారంటైన్ లేకున్నా ఆయన మక్తిలో వచ్చాడు పోలీసు నేను ఎట్లా పంపిస్తాను వాడిని పంపిలేం కదా నేను అడిగాను టాస్క్ ఫోర్స్ ఏమి మీరు వారెంట్ తీసుకొని రండి నేను పంపిస్తాను అన్నాను ఇక ఇప్పుడు జూబ్లీ హిల్స్ వస్తున్నారు అని చెప్పి మాకు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మినిస్టర్ గారు తీసుకెళ్లిపోయారు ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చిందో చెప్పమని చెప్పండి రాజకీయాల్లో ఉన్నారు రాజకీయాలలో లేరండి వాళ్ళు చెప్పాలండి ఆరోపణ అనేది వాళ్ళు చెప్పాలి వాడు రాజకీయాలలో లేడు ఎక్కడన్నా వానికి ఒక పోస్ట్ ఉందా అని అడగండి వానికి ఒక విజిటింగ్ కార్డ్ లేదు వానికి ఒక లెటర్ హెడ్ లేదు వాని సంతకం ఒక పేపర్ మీద ఉండదు ఏ పేషీకి పోయినా కూడా ఏ పేషీలో పేపర్ మీద సుమంత్ అనే సంతకం ఉండదు సో అయినా కూడా టర్మినేట్ చేసిన మేము మాట్లాడలేదు ఇదంతా తీసుకొచ్చి వాట్ ఆర్ డూయింగ్ వాట్ ఆర్ ది అమ్మగారిని ఏమైనా టార్గెట్ మా అమ్మగారిని టార్గెట్ చేస్తున్నారు కదండి బీసీ బీసీ బీసీలు అనేవి రాహుల్ గాంధీ అరుస్తుంటే ఇది రెడ్లందరూ కలిసి బీసీ విన్నామని తొక్కుతున్నారు కదా ఇప్పుడు ఎక్స్టార్షన్ చేసిండు అని మాకు ఇప్పుడు మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటి అంటే సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే పుట్టిద్దాం సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ డెక్కన్ డెక్ అండ్ సిమెంట్స్ అనేది ఉన్నది డెక్ అండ్ సిమెంట్స్ లో ఉన్న ఆయనని మా సుమంత్ ఓఎస్డీ అతను పిస్టల్ పెట్టి ఎక్స్ట్రాషన్ చేసిండు అని చెప్తున్నారు ఓకే పిస్తలు ఇక్కడ ఉన్నాయండి ఇప్పుడు నాకు అర్థంగా ఇదంతా ఇక్కడికి తీసుకొస్తారు అని అంటే మా నాన్న ఏం చేయడానికి తీసుకొస్తారండి మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ కాబట్టి ఎటు చేసి ఏదన్నా ఇవన్నీ కుట్రలు అన్ని మా నాన్న పేరు మీద ఇప్పుడు వాటితో ఒక నాలుగు దెబ్బలేసి ఏ పోలీసు వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తాను సార్ నేను ఓకే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు ఓ ప్లేన్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంటారు రాయాలి అనుకుని రాసుకుంటారు లాకప్ ఎత్తారు మా అమ్మని కూడా వేసిండ్రు మమ్మల్ని కూడా వేసిండ్రు నేను పోయినా లాకప్ లకి మా నాన్న పోయిన లాకప్ లకి ఇప్పుడు మా నా భయం ఏందంటే మా నాన్నకి సెక్యూరిటీ లేదు ఇప్పుడు ఈ ఎక్స్ట్రాక్షన్ కేసుని పేరు మీద పెట్టి దీంట్లో మా నాన్న పేరు చేర్చి మా నాన్నని తీసుకొచ్చి ఆర్మ్స్ యాక్ట్ పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం అనేది నేను అనుకుంటాను దాంట్లో దాంట్లో కూడా ఫర్ యర్ కైండ్ ఇన్ఫర్మేషన్ మాకు వేం నరేందర్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఏంటి అంటే ఉత్తమ్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇచ్చారని చెప్పారు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడితే నేను అసలు ఇవ్వనే ఇవ్వలేదు ఒక కంప్లైంట్ కూడా రాయలేదు నాకు కంప్లైంట్ తో సంబంధం లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంటికి పోయి మీరు క్లారిఫై చేసుకోండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్లారిఫై చేసుకోండి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చారా అని ఎందుకంటే మాకైతే క్లారిఫై అయింది ఆబ్యస్లీ రెడ్డి గారు ఉంటారు తడింసీఆర్ గారు ఉంటారు మన మాకు వరంగల్ అందరూ అదే కదండి కంపల్సరీ ఉంది అండి సీఎం ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఇదంతా జరుగుతుంది అదే సీఎం ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా ఎందుకు ఒక వయసు మీద ఇంత కక్ష కట్టాల్సి సంవత్సరమైంది ఒక బీసీ లేడీ మీద కక్ష కట్టాల్సి సంవత్సరమైంది ఒక క్రౌడ్ అండి మై ఫాదర్ ప్లీజ్ మా నాన్న ఫస్ట్ ఎమ్మెల్సీ యునానిమస్ ఎమ్మెల్సీ ఇన్ ద హోల్ కంట్రీ అండి కొండ టిఆర్ఎస్ నుంచి నిల్చున్నప్పుడు కాంగ్రెస్ బీజేపీ బిజెపిడు గాని నామినేషన్ వేయలేదండి దట్ ఈస్ మై ఫాదర్ దే ఆర్ స్ట్రాంగ్ లీడర్స్ అండి వరంగల్ ఇలా ఐదు నియోజకవర్గాలని ప్రభావితం చేసే కార్యకర్తల మంత్రికే ఒక మంత్రి పైన ఇలా రాష్ట్ర ప్రభుత్వం అదే దుర్భిక్ష అనాల ఏమనాల అర్థం కావట్లేదు నాకు ఇది చాలా దారుణమైన ఒక కక్ష పూరితమైన చేయ అది బీసీ లేడీ అండి పద్మశాలి లేడీ మున్నూరు టార్గెట్ టార్గెట్ కొన్నా మురళి అండి టార్గెట్ కొండ సురేఖ టార్గెట్ కొండ మురళి వాళ్ళని దించాలి కొన్న మురళికి ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వాలి ప్రొటెక్షన్ తీసేస్తున్నారు బందోబస్తు తీసేస్తున్నారు మున్న దానికి ఉన్న బందోబస్తు ఎందుకు తీసేస్తున్నారు కార్యకర్త ముఖ్య కార్యకర్త ఉన్న నవీన్ దాస్ అనే ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకి గవన్మెంట్లు తీసేసినారు కొండల రెడ్డి తిరుపతి రెడ్డి వీళ్ళకెందుకు ఎందుకు అండి గవర్నమెంట్ నేను అడుగుతా రేవంత్ రెడ్డి అన్నదమ్ములకెందుకు గవర్నమెంట్లు ఎందుకు మాకు ఒకవేళ మా ముఖ్య అనుచరుడు ఆయనకు యాక్చువల్లీ మర్డర్ అటెంప్ట్స్ ఉన్నాయి ఆయనకి థ్రెట్ ఉంది ఆయనకు తీసేసినారు అడిగితే గవర్నమెంట్లు మరి మరి తిరుపతి రెడ్డికి కొండల రెడ్డికి ఏమున్నాయండి మొత్తం ఆయన పొంగులేటి రెడ్డి వేయం నరేందర్ రెడ్డి వేమంత్ రెడ్డి చేస్తున్నారు ఓకే బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు ఇది కరెక్ట్ కాదండి తెలుగుదేశం మేమే మేము తెలుగుదేశం లా కొట్లాము టీఆర్ఎస్ లా కొట్లాడినాము అన్నిట్లా కానీ ఇట్లా సొంత సొంత పార్టీలనే మాకు ఇట్లాంటివి జరుగుతాయని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి చాలా దురదృష్టకరం అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా యాజ్ అ డాటర్ గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని గాని మా అమ్మని కానీ మా ఇప్పుడు సుమంతనే అతన్ని గాని అతన్ని మా ఫ్యామిలీ మెంబర్ వాడు వానికి గాని ఏమైనా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్ దీంట్లో పొంగులేటి హస్తం ఉన్నది దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది వేమరా నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది వాళ్ళు ముగ్గురు బాధ్యులైతారు వాళ్ళు ముగ్గురు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేశారు సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేస్తే మాకేమని ఇచ్చారు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చారు కంప్లైంట్ చెప్పారు ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చారు ఎవరండి ఒక టూ మినిట్స్ రగన్న తో మాట్లాడాను రగన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిండు కంప్లైంట్ ఏమని ఎక్స్ట్రాక్షన్ చేసిండు పిస్తల్ పెట్టి ఎక్స్ట్రాక్షన్ చేసిండు అని కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పింది రగన్న ఓకే సో మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసినాం ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకులు ఒకటే మాట చెప్పిండు నేను ఎటువంటి కంప్లైంట్ ఇయ్యలేదు అని చెప్పింది మీరు ఇక్కడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకుల్ వాళ్ళ ఇంటికి పోండి పోయి అడగండి ఆయనని ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించి రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా అండి ఇప్పుడు మీరు అడిగింది కదా ఎగ్జాక్ట్లీ ద కరెక్ట్ పాయింట్ అది తెలియదు ఇది సీఎంఓ నుంచి వచ్చిన ఇది సీఎంఓ మీరు ప్లీజ్ సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఎవరు అయినా మీరు చెప్పిన పేరేంటిది రోహిన్ రెడ్డి అంతేనా పక్కన ఉంటాడా ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది మాట్లాడారు అడిగిండు దెక్కన్ సిమెంట్స్ గురించి అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లో సుమంత్ ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి దెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు దాన్ని బెదిరించుర్రు సరే బెదిరించురంటే ఎక్స్ట్రా అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి ఉండాలి అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి రోహిణ్ దగ్గరికి సుమంత్ కలిసి రెడ్డి సుమంత్ ని ఓకే సీఎం రోహిత్ రెడ్డికి చెప్పిండు రెడ్డి సుమంత్ ని పిలిచిండు సుమంత్ ను రెడ్డి కలిసి రెడ్డి ఆఫీస్ లో మాట్లాడిండు ఇది సీఎం నుంచి వచ్చిన ఆదేశం ప్రకారం రెడ్డి చేసిండు అయితే ఇప్పుడు ఏముంటదండి ఏం జరుగుతుంది అని అడుగుంటారు అంతే కదా దేని గురించి అనేది తెలియాలి కదా ఇప్పుడు చేసిన అంటున్నారు కదా అంటున్నారు కదా రోహిణ్రెడ్డి అయితే ఉన్నాడు కదా మరి రోహిణ రెడ్డి అయితే సాక్షన్ చెప్పాలి ఇప్పుడు ఇప్పుడు సీఎం ఇప్పుడు ఇప్పుడు సీఎం పెట్టించినట్టే కదా తో ఆఫీస్ లో అండి ఎక్కడ అంటే పక్కన ఇప్పుడు ఆయన ఎగ్జాక్ట్లీ మరి ఇప్పుడు సీఎం తెచ్చిందా పిస్తలు సీఎం ఇచ్చిండా పిస్తలు అంతే సీఎం ఇచ్చిండు రోహిత్ రెడ్డిని నమ్మనాలి ఇప్పుడు సుమంత్ ఎక్కడ కూర్చుంటే రోహిణ్ రెడ్డి అక్కడ కూర్చోవాలి సుమంత్ ఎక్కడ పోతే రెడ్డి అక్కడ పోవాలి సుమంత్ ఎక్కడ అరెస్ట్ అయితే రెడ్డి అక్కడ అరెస్ట్ కావాలి ఎవ్వరు చేసినా కూడా రోహిణ్ రెడ్డి సీఎం ఇద్దరు అరెస్ట్ కావాలి ఇప్పుడు సుమంత్ దగ్గర తుపాకీ పిస్టల్ ఉంది అని కొండా అదే అదే చెప్తున్నా కదండి అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు ఎందుకంటే రోహిన్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చోండి సుమంత్రి తెలుసుకున్నాడు మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్తల్ సీఎం ఇచ్చి ఉంటాడు కదా ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్తల్ ఇచ్చి ఉంటాడు కదా మరి మా నాన్న పేరు తీసింది అనుకోండి ఈజ్ రిఫార్మ్డ్ రిఫార్మ్ అండి మై ఫాదర్ ఇస్ రిఫార్మ్ నచ్చలేదు నేను డెట్ ఐడియాలజీ ఉన్నాడు సో దాన్ని బేస్ చేసుకుని అంతకు ముందు కేసెస్ ఉన్నాయి దే ఆర్ ఆల్ ఎక్సిక్యూటెడ్ అన్ని అయిపోయినాయి ఈ కేసెస్ మళ్ళీ ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు ఎట్లా కొండమూర్లు దొక్కాలే వరంగల్ కొండ మురళి నడవద్దు యటి వస్తే జనాలు వస్తారు ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలే అని చూస్తున్నారు ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కుతే ఏమొస్తుందండి కడియం సియరీకి ఏమొస్తుంది వీళ్ళందరికి ఏమొస్త మాకు ఏం నరేందర్ రెడ్డి ఆల్రెడీ అంతకు ముందు వరంగల్ ఈస్ట్ లో నించున్నారండి వరంగల్ ఈస్ట్ మీద కన్నేసిండు ఆయన చేసి కొండా ని బయటికి పంపిస్తే వరంగల్ ఈస్ట్ ఆయన సొంతమవుతుంది అని చూస్తున్నాడు అది వరంగల్ ఈస్ట్ లో అంతకు ముందు ఆయన నిల్చున్నాడు ఆయన కంటెస్ట్ చేసిండు ఆయన ఓడిపోయింది సో ఇప్పుడు ఆ వరంగల్ స్ట్ ఆయన ట్రై చేస్తున్నాడు లేకపోతే ఏంది డ్రామా అంతేంది ఇప్పుడు ఇప్పుడు ఏది పోయిందండి ఇప్పుడు ఉందా పోలీస్ ఏది అడగండి ప్లీజ్ వాళ్ళు అడగండి ఇప్పుడు నన్ను అడుగుతున్నాను నేను ఇక్కడే ఎందుకు ఇక్కడ మేము చెప్పడం జరిగిందండి బట్ ఇట్లా ఇంతవరకు జరిగే వరకు అయితే చెప్పలేదు జస్ట్ ఇంకా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇట్లా ఇట్లా అని చెప్పారు అని చెప్పాము ఐజీ ఐజీ గారికి కాల్ చేసి చెప్పారు వేరే నరేందర్ రెడ్డి ఏమన్నారు అంటే ఒక మంత్రి చెప్తే మేము తీసుకో కదా అని అన్నారు కానీ ఒక మంత్రి ఇంటి మీద దాడి చేయడం అనేది అయితే నేను ఎక్కడ చూడలేదు ఒక మంత్రి ఇంటి మీద దాడి చేసి ఇంతమంది పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి తీసుకుపోవటం అనేది ఏందనేది నాకు తెలుస్తలేదు కానీ నేను నేను క్లియర్ కట్ గా నేను ప్లీజ్ మీ మీడియా అందరికి ఒకటే చెప్తున్నా దీంట్లో కొండ మురళిని కొండ సురేఖని డిమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు అనవసరంగా పెట్టుకుంటున్నారు ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ పొంగు పొంగులెట్టి వేస్తున్నారు నేను క్లియర్ గా చెప్తున్నాను అండి సీఎం ఇప్పుడు నాకు ఎక్స్ట్రాషన్ కేసులో వారి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి మాకు కావాలి మేము చూడాలి అది ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా పాటన రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు రెడ్డి పోలే రోహిత్ రెడ్డి అంతకు ముందు ఎక్కడున్నాడు సీఎం ఆఫీస్ ఉన్నాడు టేక్ మొత్తం అందరి డేటాలు దిద్దాం ఫోన్లు నలుగురి అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా సుమంతది ఎవరు రోహిణ్రెడ్డి రెడ్డిది డక్కిన్ సిమెన్స్ ఉంది ఒకరి దగ్గరనే దొరుకుతుంది అంతకు ముందు రోహిణ్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది ఇప్పుడు కొండా సురేఖ మీద కోపం ఉంటే ఆమె మంత్రి పదవి నుంచి తీసేయచ్చు ఆమె ఇబ్బంది పెట్టచ్చు కానీ సుమంత్ ఎందుకు వాళ్ళు కార్నర్ చేస్తారు ఇదే అండి నేను అదే చెప్తున్నా ఎటు చేసి ఎక్స్ట్రాషన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్నని ఆర్మ్స్ యాక్ట్ లకి ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం నేను అనుకుంటున్నా మేబీ బికాస్ నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగిన దాన్ని నాకు కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు మంత్రి గారు ఏమైనా రెస్పాండ్ అవుతారా లేదండి ఇప్పుడు లేదు ఇప్పుడు ఇప్పుడైతే లేరు ఇప్పుడు వారు బయటకు వెళ్తారు నాకు ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి రాశారు అని చెప్తున్నారో ఏది పిస్తలు పెట్టి రాశారు అని చెప్తున్నారో నాకు ఆ పేపర్ కావాలి ఆయన ఈటెడ్ పేపర్ ఆయన ఈటెడ్ పేపర్ అండ్ ఈ డ్రామా అంతా ఈ పోలీసు వాళ్ళందరూ ఎందుకు వచ్చిండ్రు ఈ పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు మా ఇంటికి ఎందుకు వచ్చిండే నాకు కావాలి నచ్చు